ప్రస్తావన ఎప్పుడు వచ్చినా మీలాంటి నేతలు కానీ, మీ మీ సంఘానికి చెందిన నేతలు కానీ, అంటే కులానికి చెందిన నేతలు డైరెక్ట్గా చెప్పాలంటే ఇలాగే మాట్లాడుతూ ఉంటారు. మళ్ళీ టాపిక్ డైల్యూట్ అయిపోద్ది. మళ్ళీ ఎప్పుడైనా కులాల గణనో లేదంటే వేరేదో బీసీసీఎంఓ అన్న వాదన వచ్చినప్పుడు మళ్ళీ అందరూ వస్తూ ఉంటారు.
బీసీసీఎం ఇన్నాళ్ళు ఎక్కడ వచ్చిందాం? బీసీసీఎం అనేది రాలే. ఇప్పుడు బీసీ నినాదం బయలుదేరింది. ఫస్ట్ టైం నేను పద్దెనిమిది ఏళ్ళ కానించి యాక్టివ్ రాజకీయాలలో ఉన్నా.
ఓకే.
నాకు రింగులు ఎంట్రలు ఉండే, నూనూగు మీసం ఉండే. ఆనాటి నుంచి కూడా నేను పబ్లిక్ రాజకీయాలలో ఉన్నా. నేను ఎమ్మెల్యేనో ఎంపీనో కాకపోవచ్చు, కానీ దగ్గరుండి రాజకీయాలను పరిశీలిస్తాను.
ఓకే.
ఇవాళ ఇవాళ నాకే ఆశ్చర్యం అవుతుంది. రింగులు ఎంటికల కన్నా నుంచి మొదలు పెడితే నాకు ఒక్క వెంట్రుక కూడా లేకుండా అయింది నెత్తి మీద. నేను గీక్కోలే సుమా, వెంట్రుకలే లేకుండా అయినాయి. అంటే గిన్నాళ్ళు ఓపికేయో లేకపోతే భగవంతుడు నాకు ఆయుషో ఇచ్చిండు ఇవన్నీ చూస్తానికి. ఫస్ట్ టైం మొట్టమొదటిసారి బీసీ లోకంలో ఎస్సీ ఎస్టీలలో కూడా, ఇవాళ ఎస్సీలలో మాదిగల కులగణన
రైట్ రాజయ్య గారు, ఆ నినాదం వచ్చింది కానీ ఆ చైతన్యం ఉందా నేతల్లో?
చైతన్యం ఉంటేనే కదా వీళ్ళు భయపడేది.
ఇప్పుడు ఈ కుల వర్గీకరణని బీసీలే వ్యతిరేకిస్తున్న సందర్భం కాంగ్రెస్ పార్టీలో చాలా మంది వ్యతిరేకిస్తున్నారు.
వ్యతిరేకించరా? ఏం దేనికి వ్యతిరేకిస్తాను? మా లెక్క తక్కువైంది ఏందని వ్యతిరేకిస్తాను. మా లెక్క ఎక్కువ ఉంటే తక్కువైందని తక్కువ చూపెడతాను లేదని. ఇప్పుడు ఫార్వర్డ్ కమ్యూనిటీ ఎన్నటి నుంచో శస్త్రచికిత్సలు చేసుకుంటాను, పిల్లలు పుట్టకుండా. అనేక మంది భ్రూణ హత్యలు జరుగుతున్నాయి. ఏది? ఆడపిల్ల అద్దని, ఆడపిల్ల అద్దని,
అవును, ఇప్పుడు అసలు ఆడపిల్లలే లేరు.
ఆడపిల్లలే లేరు. అటువంటిది ఫార్వర్డ్ క్యాస్ట్ ఎక్కువైంది అట, బీసీలు తక్కువైంది అట. ఇదేం లెక్క? ఇప్పుడు నేను కూడా ఆపరేషన్ చేయించుకున్నా నా భార్యకు.
ఓకే, ఫస్ట్ రైట్, ఈ లెక్కే తప్పు అంటున్నారా?
ఈ లెక్కే తప్పు, శుద్ధ తప్పు. నేను చెప్తానమ్మా,
కేవలం వదిలేసింది కేవలం పదహారు లక్షల మందినే వదిలేసింది, మూడున్నర మూడున్నర లక్షల కుటుంబాలను మాత్రమే అంటుంది కాంగ్రెస్ పార్టీ.
నేను ఒక్కటేసారి మళ్ళొక్కసారి చెప్తానా, ఇప్పుడు రెడ్ల లెక్క తేలుడు అల్కన, రావుల లెక్క లెక్క తేలుడు అల్కన, కోట లెక్క లెక్క తేలుడు అల్కన, బాపనోళ్ళ లెక్క తేలుడు అల్కన.
వాస్తవం. అవును.
మీ లెక్క ఏదో మీరు పెట్టుకోరాలే, మిగతా అది మా లెక్కే. ఎస్సీల లెక్క, ఎస్టీల లెక్క, బీసీల లెక్క. మేము గిన్నెలు ఉంటాం, మీరు అందులో ఉండండి. మేము ఎంతమంది, మీరు ఎంతమందో మీరు తేల్చేసుకోండి. ఈ కుల గణన తప్పు లెక్క చేస్తాను, మేమేదో తలరాత రాసినాం అంటాను మీదికెళ్ళి. రేవంత్ రెడ్డి ఎవల మా మా తలరాత రాస్తుంది? ఎవరు ఆయన? ఎవరు? మళ్ళీ కేటీఆర్ నేను నేను ఇదివరకు చేసిన లెక్క అంటాడు. ఈయన ఎవరు? ఈయన ఎవరు? ఆయన ఎవరు? మా లెక్క చేస్తాను. మీ లెక్క ఏదో చేసుకోండి.
అంటే ఇప్పుడు ఏం డిమాండ్ చేస్తున్నారు ఇప్పుడు మీరు?
నా డిమాండ్ ఏంటంటే ప్రధానంగా ఈ లెక్క తప్పు, శుద్ధ తప్పు.
మళ్ళీ సర్వే చేయాలా?
మళ్ళీ మీ సర్వే చేసుకోండి చాలు, మిగతాది మేమేనా.
ఓకే, అప్పర్ క్యాస్ట్ ఏముందో సర్వే చేయాలి.
మీ సర్వే చేసుకోండి మీరు, ఇది అల్కనే అవుతుంది.
ఓకే.
మీరు స్టిక్కర్లు వేసుకుంటారా, లేకపోతే బ్లాక్ వేసుకుంటారా, వైట్ వేసుకుంటారా, ఏదైనా వేసుకోండి. మీ లెక్క మీరు అల్క తేల్చుకోండి.
ఓకే.
ఎందుకంటే అది కొద్ది మంది పోయినా తేలుతుంది మీ లెక్క.
అది మీరంతా సిటీలలోనే ఉన్నారు, మీరు పల్లెటూళ్ళలో లేరు, సిటీలలోనే ఉంటారు మీరంతా. మీ లెక్క మీరు ఈయనే తిరిగి చేసుకోక మేము ఇంతమంది ఉన్నామే అంటే అప్పుడు మమ్మల్ని అడుక్కొని మీ లెక్క ఇస్తాం. అప్పుడు మీకు ఎన్ని సీట్లు కావాలో మీ సీట్లు మీకు ఇస్తాం, మా సీట్లు మేము.